ఆంధ్ర నుంచి ఒక నలుగురు కానిస్టేబుల్, ఆంధ్ర కానిస్టేబుల్స్
హ్మ్.
సన్యాసి నాయుడు, శేఖర్,
హ్మ్.
సుబాని,
హ్మ్.
మన తెలంగాణ నుంచి శివనాగరాజు.
హ్మ్.
ప్లస్ ఒక ఉమెన్ పీస్ ఉంటుంది నాగలక్ష్మి. వీళ్ళు సిస్టమ్ వర్క్ రికార్డ్ రాయడం, డబ్బా రేట్లు ఉంటారు. ఇలా వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకొని కావాలని నా వర్క్ ఆపుతారు. ఎందుకు ఆపుతారంటే, మేము ఇట్లా చేస్తాం, నువ్వు ఎవరినైనా పెట్టుకో, మేము చేయము, జనరల్ డ్యూటీ చేసుకుంటాం అని బ్లాక్మెయిల్ చేయడం. ఏమైంది, మనం మంచిగా చూసుకుంటారు కదా, మీరు మీరు గొడవ పడి నా వర్క్ ఎందుకు ఆపుతారు, అది కరెక్ట్ కాదని చెప్పిన. అయినా కూడా వాళ్ళు మొండిగా పోయి ఫైల్ అన్నీ ఆడ పడేసి జనరల్ డ్యూటీకి ఎక్కుతారు. సర్లే అని వేరే ఉమెన్ పీసీని ఇంకో హరి కానిస్టేబుల్ని మేము పెట్టుకొని నడిపిస్తున్నా. నడిపిస్తూ ఉంటే మేము చెయ్యము, ఇంకోని చేయనీయము అని వాళ్ళని కూడా తిట్టడం, హరాస్మెంట్ చేయడం. వీళ్ళందరూ కలిసి ప్రెస్ వాళ్ళకు స్టేషన్లో జరిగే అన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరత్ ఉంటాడు, వాళ్ళ బ్రదరు నమస్తే తెలంగాణ రిపోర్టర్ రాము, శరత్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరత్ స్టేషన్లోకి వచ్చి ఈ శివనాగరాజు, సన్యాసి నాయుడు, శేఖర్ ఇలా పక్కన కూర్చొని స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ, స్టేషన్ విషయాలన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వాళ్ళ బ్రదర్ చెప్పి రాపిస్తారు. అవన్నీ అబద్ధాలు, కావాలని వీళ్ళే రాపిస్తారు. ఈ విషయాలన్నీ సిఐ గారు చెప్తే సిఐ గారు కూడా నన్నే హరాస్మెంట్ చేయడం వాళ్ళ మాటలన్నీ. ఈ విషయాలన్నీ మళ్ళీ డిఎస్పీ గారికి ఒక రిపోర్ట్ రూపంలో డిఎస్పీ గారికి పెట్టిన, ఆయన ఏం పట్టించుకోలేదు. సిఐ ఏమో చెప్తే పట్టించుకోడు, నా మాట వినడు. అంత చెప్పోదు కానీ అంతా రెడ్డీస్ కదా, డామినేట్ ఉంటుంది. సో ఇక కలవడానికి పోయినా కూడా కూర్చోమని చెప్పకపోవడం, నీళ్ళు పెట్టించి మాట్లాడడం చేసి
తమ్ముడు రై
ఈ విషయాలన్నీ కూడా నేను ఎస్పీ
అట్రోపిన్ దగ్గర పెట్టు.
గారికి కానిస్టేబుల్ మీద రిపోర్ట్ పెట్టి 25 డేస్ అవుతుంది. ఇప్పటివరకు దాని మీద యాక్షన్ లేదు. ఈ ఎస్బీఐ గారు కూడా చెప్పిన, చూద్దాం సార్ వచ్చినాక, ఎస్పీ గారు లీవ్లో ఉన్నాడు, వచ్చినాక చెప్దాం, వాళ్ళని ఏదో ఒకటి చేద్దాం అని సార్ కూడా అన్నాడు. సార్ ఆ ప్రాసెస్ అయితే లేదని అనుకున్నాను. రోజు రోజుకు ఈఐ పెరుగుతుంది. సిఐ గారు చిన్న చిన్న వాటి కూడా మెంబర్స్ ఇవ్వడం కావాలని, క్లోజర్స్ పంపిస్తే చిన్న చిన్న కారణాలతోని రిటర్న్ పంపడం, ఎన్నిసార్లు మా సర్వీస్ పంపించినా చిన్న చిన్న కూడా రిమార్క్స్ పెడుతూ రిటర్న్ పంపుతూ ఉన్నారు. నాకు అర్థమైంది మీరు కావాలని హెరాస్మెంట్ చేస్తున్నారు. అలాగే బయటికి నేను ట్రాన్స్ఫర్ పెట్టుకుందాం అనుకున్నా, ప్రయత్నాలు కూడా చేస్తున్నా, డిలే అవుతుంది. ఈ డిలే ప్రాసెస్లో ఈ హెరాస్మెంట్ ఇంకా ఎక్కువ అవుతుంది. కానిస్టేబుల్స్ అందరూ, ఆంధ్ర కానిస్టేబుల్ అందరూ కూడా తిరగబడడం, స్టేషన్లో ఉన్న 7 కానిస్టేబుల్ వేస్తే అసలు వాళ్ళకి మర్యాద ఇవ్వకపోవడం, నువ్వేంది నాకు చెప్పడం అని మరవడం. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇలాగే ఉంది. వచ్చిన ఎస్ఐలను వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడం, వాళ్ళు చెప్పినట్టే నడవాలి ఎస్ఐ. ఎస్ఐ సొంతంగా నడవడానికి లేదు. ఎస్ఐ సొంతంగా చెప్తుంటే వీళ్ళు పని మానేస్తారు, పని అవుతుంది. పైన ఆఫీసర్లు ఎస్ఐ గారిని అంటాడు, మళ్ళీ మమ్మల్ని బతలాడుకోవాలనే ఉద్దేశం వాళ్ళది. వాళ్ళు చాలా రాంగ్ పోతున్నారు వాళ్ళంతా. వాళ్ళకి ఇట్లా చేయడం తప్ప అంటే ఇప్పుడు నా మీద ఇట్లాంటివి చెప్పుకున్న కూడా చాలా ఉన్నాయి. నేను కొన్ని చెప్పినా కానీ చాలా
నారెడు కొంచెం పెంచావా?
ఇది జరిగింది.
ఓకేనా బాస్? సరేనా? అంతే, ఇంకేమైనా ఉందా?
అంతే.